కూటమి ఏర్పాటు మీరు ఓటు చీలనివ్వను అని చెప్పి మీరు తగ్గి కూటమిని ఏర్పాటు చేశారు. కూటమి ఏర్పాటు లక్ష్యం ఏంటి?
ఒక వ్యక్తి ఆధిపత్య పోకడలతోటి నియంతృత్వంలాగా అయిపోయి, నియంతలాగా అయిపోయి ఇంకెవడు బతకూడదు. ఏ పార్టీకైనా విభేదాలు ఉంటాయి. అందరూ ఇంక్లూడింగ్ రామ్ మనోహర్ లోహియా, జయప్రకాష్ నారాయణ్, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్, నెహ్రూ గారు, ఎవ్వరూ స్వాతంత్ర ఉద్యమంలో అందరూ సమానంగా నిస్వార్థంగా పనిచేసినా కానీ వారి ఆలోచన తీరుల్లో ఒక పబ్లిక్ పాలసీని సాధించే విధంలో చాలా భేదాభిప్రాయాలు ఉంటాయి. అంటే చాలా వైలెంట్ కూడా ఉంటాయి, అంటే ఒకరినొకరు ద్వేషించేంత ఉంటాయి. సో విభేదాలు భేదాలు అనేది చాలా సహజం పొలిటికల్ పార్టీస్ వ్యక్తుల మధ్య. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మనకి చాలా బాధ్యత ఉంది, అన్ని పొలిటికల్ పార్టీస్కి ప్రత్యేక బాధ్యత. రాష్ట్ర విభజన తర్వాత మనం ఒక చాలా లూజింగ్ సైడ్లో ఉన్నాం. దీన్ని సాధ్యమైనంత కలపే ప్రయత్నం చేయాలి, లేదంటే నిర్మాణం చేసే ప్రయత్నం చేయాలి. కానీ ఈ విడగొట్టే వ్యక్తిత్వం, బెదిరించే వ్యక్తిత్వం ఇవన్నీ కొంచెం ఇబ్బంది కలిగించినాయి. ఇది నేను చాలా పర్యాలు చెప్తూ ఉంటాను. మార్టిన్ నిమోలర్ అని ఒక జర్మన్ ప్రీస్ట్ హిట్లర్ రాగానే, హిట్లర్ వచ్చినప్పుడు చాలా అందరికీ ఒక గొప్పవాడిగా వచ్చాడు, ఆరాధ్య దైవంగా వచ్చాడు, ఏదో మంచి చేస్తాడు, ప్రపంచ మొదటి యుద్ధంలో కోల్పోయిన జర్మన్లందరికీ ఆశ కల్పించాడు. సో దాంట్లో భాగంగా మార్టిన్ నిమోలర్ ప్రీస్ట్ ఆయన మద్దతు పలకగానే ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపలేయటం పెట్టాడు. సోషలిస్టులని, మన ట్రేడ్ యూనియన్ వాళ్ళని, కమ్యూనిస్టులని, జ్యూస్ని. సీతలు ఏంటంటే వాళ్ళని కదా అరెస్ట్ చేస్తుంది, వీళ్ళని కదా వీళ్ళని కదా. ఫైనల్గా అతనికి వచ్చినప్పుడు అతను కూడా అరెస్ట్ చేసేటప్పటికి ఎవరు లేరు. అతని సమాధి మీద అతను రాసుకుంది ఏంటంటే, సోషలిస్టుల కోసం వచ్చినప్పుడు నేను పలకలేదు, సోషలిస్టుల కోసం వచ్చినప్పుడు నేను సోషలిస్ట్ని కాదు కాబట్టి
ఓకే.
నేను మాట్లాడలేదు, కమ్యూనిస్టుల కోసం నేను కమ్యూనిస్టుని కాదు కాబట్టి నేను మాట్లాడలేదు, జ్యూస్ కోసం వస్తే నేను మాట్లాడలేదు, ఎదురింటోడి కోసం వస్తే నాకేం కాదు కదని మాట్లాడలేదు, నా కోసం జరిగేటప్పటికి ఎవరు మాట్లాడడానికి ఎవరు లేరని. ఇది ఒక తెలుగుదేశం పార్టీకు లేదంటే భారతీయ జనతా పార్టీ నాయకులకు జరిగిందని కాదు, ఇది అందరికీ జరుగుద్ది, ఇది అందరికీ జరుగుద్ది.
కూల్చివేతలతో మొదలైంది. ఒక దుశ్శకునం అది, వాళ్ళ ఆరోగ్యన్స్ అది. సో అది అంచెలంచెలుగా మొదటి బాగా ఇబ్బంది కలిగింది ఏంటంటే భవన నిర్మాణ కార్మికులు చచ్చిపోవడం. భవన నిర్మాణ కార్మికులు చచ్చిపోవడం చాలా చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ఒక చిన్న తట్టలో నెల్లూరులో పెరిగేట టకరా అనేవాడు ఉందండి దాన్ని, అలాంటి దాంట్లో ఆ తట్టలో ఒక చేతికి అందినన్ని ఇటుకలు వేసో లేదంటే మట్టి వేసో సిమెంట్ వేసో పైకి తీసుకెళ్ళి వాళ్ళ శరీరం కదిలిపోతూ ఉంటుంది, కండరాలు కరిగిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళ డబ్బుని ఇతను వాళ్ళకు కావాల్సిన పనిని ఇతను ఇసుకని తీసేశాడు అనగానే వాళ్ళు వచ్చిన ఇదే ఆఫీస్కి వచ్చి నేను చచ్చిపోతున్నా మాట్లాడంటే నాకే అర్థం కాలేదు. వచ్చిన 2-3 నెలలకి ఏంటి ఇట్లా అయిపోయింది ఏంటి అని ఇసుక స్టాక్ పాయింట్స్ పెట్టేశారు. దాని తోడు దాదాపు 30 అబోవ్ అండ్ 40 40 దాకా చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలా 1 by 1 1 by 1 చూసుకుంటూ ఉంటే పెరిగిపోతూ ఉన్నాయి. సో ఫైనల్గా వచ్చేటప్పటికి చంద్రబాబు గారిని జైల్లో పెట్టడం, ఇవన్నీ ఏమనిపించిందంటే ప్రజాస్వామ్యానికి ఇవన్నీ ఒక రైట్ సంకేతాలు పంపు, ఎవరు మాట్లాడకూడదు అంటే ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇప్పుడు Vizag లోనే పాపం నిరసన తెలియజేయడానికి నన్ను పొలిటికల్ పార్టీస్ని వాళ్ళు ఏదైనా అనేయచ్చు, చంద్రబాబు గారి సతీమణి అనేయచ్చు, లేదంటే ఏ పొలిటికల్ పార్టీ నాయకుల్ని జైల్లో పెట్టేయచ్చు, హింసించేయచ్చు, రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తిని ఎంపీగా ఉంటే కొట్టేయచ్చు, అందరికీ చేసి వాళ్ళని ఏదైనా ఒక చిన్నపాటి నిరసన చేయగానే అటెంప్ట్ మర్డర్ కేసులు, అది కూడా పాపం ఒక సగటు మధ్యతరగతి మహిళ పాపం పార్టీలోకి వచ్చింది, ఆవిడ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టేస్తున్నారు. ఇది ఆగదు. ఇది అందుకని నాకేమనిపించిందంటే ఇది ఆగాలి అంటే అపోజిషన్ ఫోర్సెస్ అన్నీ ఏకం కావాల్సిన అవసరం ఉంది.